హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ మళ్ళీ మన గార్డెన్లోకి కొత్త గులాబీ మొక్కలు వచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇవన్నీ డబల్ కలర్స్. ఆల్రెడీ ఎన్ని గులాబీ మొక్కలు ఉన్నాయి నా దగ్గర, అట్లీస్ట్ ఒక 25 దాకా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ డబల్ కలర్స్ అని తెచ్చుకున్నాను నేను. చాలా బాగున్నాయి మొక్కలు. నేను మొక్కలు ఎప్పుడైనా కూడా తెచ్చిన తర్వాత నర్సరీ నుంచి అట్లీస్ట్ ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి నాటుకుంటాను అనమాట. ఎందుకంటే మన క్లైమేట్లో సెట్ అయ్యి మన ఇంటి వాతావరణానికి అలవాటు పడిన తర్వాత నాటుకోవాలి అని చెప్పేసి. ఇదైతే కాకపోతే కలర్ షేడ్ అయింది. ఇది గ్రే కలర్, చాలా బాగుంది. ఇంకొకటి ఇది ఇక్కడ దాక్కుంది చూడండి, అంతా డబల్ కలర్స్ ఇట్లా చాలా బాగుంది. ఇంకొకటి వైలెట్ కూడా ఉండింది, కాకపోతే అది పువ్వు రాలిపోయింది. ఇది వచ్చేసి మన పన్నీర్ రోజు సెంటు గులాబీ ఉంటుంది కదా, అందులోనే బేబీ పింక్, చాలా బాగుంది. రోజ్ ఉంది నా దగ్గర యాక్చువల్గా, అందుకు ఈసారి ఈ కలర్ తెచ్చుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. వైలెట్ కలర్ కూడా ఉండింది, కాకపోతే అది రాలిపోయింది. ఇంతకు మీకు ఈ మొక్కలు ఎలా అనిపించాయి, నా గులాబీ కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.